సార్ పవన్ గారు, కర్మ ఫలాల గురించి కొంచెం చెప్పండి సార్.
ఎస్ నాయక్ గారు, నిజంగా కర్మ ఫలాలు అనేది పెద్ద సబ్జెక్ట్, అందరికీ అర్థమవ్వాలి. ఇది కలికాలం. కలికాలంలో కర్మలు, కర్మ ఫలాలు తప్పకుండా ఎవరైనా సరే అనుభవించాల్సిందే. ఎంతటి వారైనా సరే, ఎన్ని వేల కోట్లకు అధిపతి అయినా సరే, ఎన్ని వేల ఎకరాలుగా భూస్వామి అయినా సరే, కర్మలు, కర్మ ఫలాలు వారు చేసిన పాప పుణ్యాల మీద ఆధారపడి ఉంటాయి. వాస్తవంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను నాయక్ గారు. కర్మలు అంటే మనం చేసే పనులే. కర్మ ఫలాలు అంటే మనం చేసే పనుల ద్వారా వచ్చే ఫలితాలు. కర్మలలో అంటే మనం చేసే పనులలో మూడు రకాలుగా మనం వర్ణించవచ్చు, విభజించవచ్చు నాయక్ గారు. నంబర్ 1 పాపకర్మలు, 2 పుణ్యకర్మలు, 3 సత్యకర్మలు. మొదటిగా పాపకర్మలు అంటే ఇతర ప్రాణికోటిని మనం ఉద్దేశపూర్వకంగా మనం మన ఆనందం కోసం, మన సౌకర్యం కోసం హాని కలిగించటమే పాపకర్మ. అంటే హింస చేస్తే పాపం వస్తుందన్నమాట. అదేవిధంగా పుణ్యకర్మ, ఇతర ప్రాణికోటిని మనం ఏదైనా ఆశించి గుర్తింపు కోరుకుంటూ చేసే పని పేరే పుణ్యకర్మ. నేను అన్న భావనతో సేవ చేస్తే పుణ్యం వస్తుంది. అంటే మనము ఎదుటి వ్యక్తిని ఏదో రకంగా మనం ఉపయోగపడాలి, ఉపకారం పొందిన వారు మనల్ని గుర్తు పెట్టుకోవాలని ఆశించుకోవటంలో కూడా పుణ్యం వస్తుంది. దాన్నే పుణ్యకర్మ అంటారు. అంటే మనం చేసిన పుణ్యం, కానీ మనం ఆశిస్తున్నామే, ఆ ఆశించకుండా చేయడం ఉత్తమం. కానీ ఇక్కడ ఆశించటం కాబట్టి అది పుణ్యకర్మ కిందికి పరిగణింపబడుతుంది నాయక్ గారు. సత్యకర్మ, ఇది ఇతర ప్రాణి కోటికి మనం ఏది ఆశించకుండా మరి ఏ గుర్తింపు కోరుకోకుండా చేసే నిస్వార్థ సేవ పేరే సత్యకర్మ. ఏమి ఆశించకుండా నిష్క్రమంగా చేసే సేవ వలన సత్యకర్మ ఫలితం వస్తుంది. సృష్టి యొక్క నియమం ఏమిటంటే ఎవరు ఏది చేస్తే దాని ఫలితం వారు అనుభవించవలసి వస్తుంది. కనుక అది పాపమైన పుణ్యమైన ఏ ఉద్దేశంతో చేస్తున్నామో అన్న దాని మీద ఆధారపడి ఉంటాయి నాయక్ గారు. కర్మలు వాటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి, గమనించు నాయక్ గారు. హింస ద్వారా పాపకర్మ వస్తుంది, తద్వారా రోగం వస్తుంది. అంటే హింస ద్వారా పాపకర్మ వస్తుంది, దాని ఫలితంలోనే రోగం వస్తుంది, రోగం అనుభవించవలసి వస్తుంది. అదే విధంగా సేవ ద్వారా పుణ్యకర్మ వస్తుంది, తద్వారా భోగం అనుభవించవలసి వస్తుంది. నిస్వార్థ సేవ ద్వారా సత్యకర్మ వస్తుంది నాయక్ గారు. అర్థమైందా నాయక్ గారు ఇప్పటికీ?
చాలా చక్కగా చెప్పారు సార్. నమస్తే, thank you.